Mega power star Ram Charan Peddi మూవీతో మళ్ళీ రంగంలోకి దిగబోతున్నాడు. రంగస్థలం తర్వాత మళ్ళీ ఒకసారి మాస్ లుక్తో, వెరైటీ గెటప్తో, పూర్తి జోష్తో ఓ భారీ సినిమా చేస్తున్నాడు. దాని పేరే Peddi. ఈ సినిమా మీద ఏ స్థాయిలో అంచనాలున్నాయో మీకు చెప్పాలంటే ఇండస్ట్రీలోనే కాదు, పాన్ ఇండియా స్థాయిలో ఫ్యాన్స్ అన్ని కళ్ళు ఈ సినిమా మీదే ఉన్నాయని చెప్పాలి. ఈ సినిమాకు దర్శకత్వం వహిస్తున్న BuchiBabuSana ఉప్పెన సినిమాతో సంచలనం సృష్టించి తన రెండవ చిత్రాన్ని రామ్ చరణ్తో చేస్తున్నాడంటే ఇది ఎంత content best and class touch ఉన్న సినిమా అనేది అర్థమవుతుంది. ఈ సినిమా ఓ పో స్పోర్ట్స్ డ్రామా గ్రామీణ నేపథ్యంతో తెరకెక్కుతుందని సమాచారం. అంటే మాస్కి బాగా కనెక్ట్ అయ్యే కథ, బలమైన ఎమోషన్, విభిన్నమైన లుక్ అన్నీ మిక్స్ అవుతున్నాయంటే గూస్ బంప్స్ రెడీ ఫ్యాన్స్కి. ఇప్పుడు హీరోయిన్ విషయానికొస్తే ఇందులో JanhviKapoor హీరోయిన్ ప్రధాన పాత్రలో నటిస్తుంది. ఇది జాన్వీకి మొదటి ఫుల్ లెంత్ TeluguCinema కావటంతో ఆమె కూడా చాలా ప్రిపరేషన్ చేసిందంట. అంతేకాదు, దేవరా మూవీతో ఐదు కోట్లు రెమ్యూనరేషన్ తీసుకున్న JanhviKapoor Peddi సినిమాలో ఆరు కోట్లు డిమాండ్ చేస్తుందట. అంతేకాదు, మరొక నెక్స్ట్ ప్రాజెక్ట్ గురించి కూడా అడగ్గా ఏడు కోట్లు అట్లా పెంచుకుంటూనే పోతుంది. బాలీవుడ్లో లేకున్నా ఈ టాలీవుడ్లో మాత్రం రెమ్యూనరేషన్ ఎక్కువ తీసుకుంటుందని టాక్. ఇదైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అంతేకాదు, ఈ సినిమాలో కన్నడ పవర్ స్టార్ శివరాజ్ కుమార్, జగపతి బాబు, వివేక్ ఒబియా ఒబెరాయ్, దివ్యేందు శర్మ లాంటి అద్భుతమైన నటీమణ్ నటులు కూడా ఇందులో ఉన్నారు. అయితే ఏఆర్ రెహమాన్ దీనికి మ్యూజిక్ కంపోజిషన్ చేస్తున్నారు. RamCharan బుచ్చిబాబు రెహమాన్ కాంబో అంటే ఫ్యాన్స్కి ఈ ఏడాది స్పెషలే అని చెప్పాలి. RamCharan ఈ సినిమాకి ఏ రేంజ్లో ప్రిపేర్ అవుతున్నాడో మీరు ఊహించలేరు. ఒక ట్రైన్ ఫైట్ సీన్ కోసం అతను డూప్ లేకుండా షూట్ చేసినట్టు లీకులు వచ్చాయి. జిమ్లో బీస్ట్ మోడ్లో వర్కౌట్ చేస్తున్న వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. అన్నిటికంటే స్పెషల్ ఏంటంటే RamCharan look. రఫ్ రగడ్ గుండాల లుక్లో బాడీపై దమ్ము, చెయ్యిలో గడ్డిపోచ అంటే పక్కా మాస్ కదా అని అర్థమవుతుంది. ఇప్పుడు మళ్ళీ ఒక హాట్ టాపిక్ ఏంటంటే ఈ సినిమా ఓటీటీల హక్కులు నెట్ఫ్లిక్స్ సంస్థ నూట ఐదు కోట్లకు కొనుగోలు చేసిందట. ఇది టాలీవుడ్ హిస్టరీలోనే టాప్ డీల్స్లో ఒకటి. అంటే విడుదలకు ముందే బడ్జెట్ సగం వచ్చేసిందనే మాట నెట్ఫ్లిక్స్తో. సినిమా బడ్జెట్ దాదాపు రెండు వందల యాభై కోట్లకు పైగా ఉండబోతుందని టాక్. అయితే ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ హైదరాబాద్, బొల్లారం, ఒడిశా తదితర ప్రాంతాల్లో జరుగుతుంది. ఇతర దేశాల్లో కూడా కొన్ని కీలక సీన్స్ ప్లాన్ చేస్తున్నారు. ఈ సినిమా మార్చ్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఆరులో రిలీజ్ రాబోతుంది. అయితే అదే రోజు చరణ్ బర్త్డే కావటంతో చరణ్ ఫ్యాన్స్కి ఇస్తున్న గిఫ్ట్గా మనం అనుకోవచ్చు. ఇంతవరకు చరణ్ చేసిన సినిమాల్లో ఈ Peddi మళ్ళీ కొత్తగా నిలవబోతుంది. సినిమాల్లో స్పోర్ట్స్ ఎలిమెంట్, గ్రామీణ emotion, family drama, pan India range అన్నీ ఉండబోతున్నాయి. ఇది RamCharan కెరియర్లోనే బిగ్గెస్ట్ బిగ్ టర్నింగ్ పాయింట్గా అనిపిస్తుంది. ఇది అక్షరాల నిజం కావచ్చు. మీకు ఈ అప్డేట్స్ ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. అంతేకాదు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో బిగ్ బాస్ లేటెస్ట్ అప్డేట్స్ మరియు మూవీ లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. మీరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే అప్డేట్ అనేది పొందండి. Thanks for watching. Please do subscribe.